నమస్కారం, SNNEWSకి స్వాగతం. ప్రతి సంక్షేమ పథకాన్ని అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందించిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే చెందుతుందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థి సంజీవయ్య అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం సూళ్లూరుపేటలో తన ప్రచారాన్ని కొనసాగించారు.
ప్రజలకి పేదవాడికి మంచి చేయాలి. ఆ మంచి చేయాల్సిన అవసరం, బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది అని చెప్తే అందరికీ ఇచ్చాం. మరి ఇంటి స్థలాలు మరి రాష్ట్రం అంతా కూడా ఒక సెంట్ ఇస్తే పట్టణంలో సూళ్లూరుపేట, నాయుడుపేట ప్రాంతంలో ఒకటిన్నర సెంట్ ఇచ్చాం. అందరికీ ఇంటి స్థలాలు ఇచ్చాం. అడిగిన వారు అందరికీ ఇచ్చాం. బ్రహ్మాండంగా లేఅవుట్లు, బ్రహ్మాండంగా గ్రామాలు గ్రామాలు తయారు చేశాం. ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల పైచలకు ఇంటి స్థలాలు ఇచ్చాం. ఈ చరిత్ర గతంలో లేదు, భవిష్యత్తులో కూడా ఎవరు కూడా ఇవ్వలేరు. ఇది జగనన్న పాలన.
చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.